హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మన వీడియోస్ చూసుకుంటా మీరైతే ఎంజాయ్ చేస్తున్నారా లేదా? మీరు ఎంజాయ్ చేయాలి, మమ్మల్ని సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 81 అన్నమాట. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఓ అల్లుడు, ఎంతసేపు అంటావు, లేవరాదు? మేము లేత్తిమి, మోకాలు కడుగుతిమి, ఛాయలు తాగుతిమి, నువ్వు ఇంకా లేత్తలేకపోతివి.
ఓ అత్తమ్మ, జర గటు పో, నేను కాసేపు బంట.
ఓ పిల్లగా, ఏం పంటవులే, పొద్దంతా మీదకే పోతది, అందరి మధ్య అంతా వచ్చి నీ మీద పడుతది. లేవు లేవు, నాకంత బోరు కొడుతాంది.
ఏందత్తమ్మ నీకు? నన్ను రాత్రంతా వండనీయకపోతివి.
<laughs> నేనేం చేసిన అల్లుడు, మంచిగానే వంటివి కదా.
ఏందో రారాయ్ పారాయ్ అనుకుంటానా, ఎంబడబడితివి కదా రాత్రి. నేను భయపడాలనే అట్లా చేసినావు కదా నువ్వు.
ఓ పిల్లగా, నువ్వు కలగన్నావు, నేనెందుకు అట్లా చేస్తా?
ఏం కలగనుడు? అబ్బో, నన్ను ఆటాడిచ్చినావు రాత్రి.
ఓరి పిసోడా, నువ్వు అప్పుడప్పుడు పిచ్చి పిచ్చి కలలు కంటావు. అట్లా ఇట్లా కలగన్నావు కావచ్చు. లేలే, ముఖం కడుగు, చాయ్ తాగవా?
ఏమోనే అవ్వా, నీ అవ్వ నిద్రపోయినట్టే ఉంటలేదు పానం. చాయ్ ఉందా లేదా? లోటాకడు కావాలి నాకు. ఒక 10 రూపాయలు ఇయ్యే, ఓ బిస్కెట్ కూడా తెచ్చుకుంటా.
ఓ అల్లుడు, నువ్వు చిన్న పిల్లగానివా? ముడ్డు కింద 25 ఏళ్ళ దాకా ఉంటాయి. ఓర్ని అవి ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అట షాయలకు.
ఓ అత్తమ్మ, ముడ్డు కింద 25 ఉండయి నాకు.
<laughs> మంచిగున్నారు మీ అత్త అల్లుళ్ళు.
ఎంతనో ఈ ఎన్నేళ్ళు నీకు?
నాకు ఇంక 21.
ఏం 21? సూస్తే ముదిరిపోయిన బెండకాయ తీరున్నావు.
ఏంది?
ఏం లేదు కానీ ముఖం కడుక్కొని చాయ్ తాగు పో, ఇలా మీ అమ్మ అప్పాలు చేస్తుందట.
అవి తినేదాకా నీకేడ మనసున పడుతుంది?
అవునరా నాని, లే లే, నువ్వు ముఖం కడుక్కొని చాయ్ తాగి తానం చేయిపో. నేను ఇక తానం చేసి వంట చేసి బియ్యం జరుగుతా, పట్టించుకోద్దు. ఇయ్యల్లా కారపూస పోత్తా.
ఏం కారపూస పోత్తవే, అది ఉంటాది, ఇవాళ ఒక్కరోజే కథం అవుతుంది.
తినడానికేనా చేసేది? ఒక్కరోజే తింటారు బిడ్డ కదంతా.
ఏమో అల్లుడు అన్నం బంద్ చేసి అవే తింటాడు కావచ్చు.
నేను కాదు, నువ్వు తింటావు. అమ్మా, చాయ వేడి చేసి గిలాసుల పోయిపోయే, జల్దీ ముఖం కడుక్కొని ఉరికత్తా.
మీద మీద కడగకురా, జర నీ పుణ్యం ఉంటది. నీతోటి రోజు ఒరుడే. జర లోపటికి వెళ్ళేసి కక్కు అంతా.
కక్కుతా పో.
వదినే, నీకు నీ కొడుకుతో కట్టమే ఉన్నది, బాగా ఒర్రించుకుంటాడు కదా.
అవును వదినే, చిన్నప్పటి సుంది గంతే ఆడు.
అవునా, ఏం కూర వండుతున్నావు ఇయ్యాల?
కందిపప్పు ఎత్తా.
ఏ కందిపప్పు చారు లత కమ్మగా చేసేది. అది చేసిన రోజు మేము కడుపు నిండా తిందుం వదిన. కానీ అది తింటే పాడుగాను, నాకు ఒకటే గ్యాస్ ట్రబుల్. అది వడి పాడు కాదు, కానీ కమ్మగా ఉంటదాయే.
ఎప్పుడో ఒకసారి తింటే ఏం కత్తి వదినా.
ఇక వేరే ఏం కూరగాయలు లేవు కావచ్చు కదా. ఇక నిన్న మొన్న వచ్చినప్పటి సుంది నీసే కాబట్టే.
ఏం లేవు, ఏం అమ్మత్తలేవా తీసుకుందామంటే.
సరే తీ, ఏదో ఒకటి వండుకో. అబ్బో, పప్పేత్తదట. ఇలా గుడ్లు వండితే ఏమో మంచిగా తినపోదుమా? ఆ పప్పేసి గుడ్డు ఉడికెత్తే అయిపోవు కదా. అబ్బో, నేను అన్నా అనుకో, ఇక మళ్ళీ తినడానికే వచ్చింది అని అంటారు. ఏదో ఒకటి తిని కడుపు నింపుకున్నది అయిపోయా.
ఓ పిల్ల, చెత్తంతా ఇటే దొబ్బుతన్నావు ఇంటెనక. రోజు నేను ఎత్తిపోతాన్నా, అటేటు పోసుకుంటే ఏంది నీ చెత్త? అయ్యో అమ్మా, నేనెప్పుడు దొబ్బినా? ఎత్తి కుప్ప వేయనే పడితిని. ఏడ కుప్ప చేసినావు కుప్ప? మొత్తం నా దిక్కే దొబ్బ పడితివి, ఉండబడితివి. నేను రోజు ఎత్తిపోసేదాన్ని మనిషిని కాదా? నీ కొడుకి మొత్తం డైపర్లు పాంపర్లు అవి ఏమంటే పాడైతారు, అవి మొత్తం నా ఇంటి దిక్కే దొబ్బుతున్నావు. అయ్యో, అవి నేను చెత్త బకెట్లనే పడితిని, నువ్వు లేనిపోని అన్ని ఎందుకు పుట్టించుకుంటా అంటున్నావు? అరే, నేను రోజు ఎత్తిపోతాన్నా అంటే మళ్ళా పుట్టించుకుంటా అంటున్నావు అని అంటావు, భలే ఉన్నావు పో. అప్పుడు గట్లనే దొబ్బుదువు. ఆ పోనీ అని ఊకున్నా, మళ్ళీ ఇప్పుడు అవ్వగారి ఇంటికి పోయి వచ్చినప్పటి ఇదే దొబ్బుడు. నా ఇల్లేమన్నా అలకగా కనిపిత్తాందా, లేకపోతే నేను అలకగా కనిపిత్తానా నా ఎత్తి పారబోయడానికి? అయ్యో ఓ ముత్తమ్మ, నేను దొబ్బలేదంటే అబద్ధాలాడు నీకెరికే నీ అత్తకెరికే తియ్యి. మీరు అబద్ధాలాడుట్లా ఫస్టే ఉంటారు. అగో ఏంది ముత్తమ్మ బాగా మాట్లాడుతున్నావు? మేమేం అబద్ధాలు ఆడినావు లే అత్త కోడళ్ళవు ఏం చేసినావు? నువ్వేమో బాగా మాట్లాడుతున్నావు. నేను చెత్త నాది నేను ఎత్తి పెట్టుకోనే పడితిని, మళ్ళా చెత్త దొబ్బినావంటున్నావు. ఈ చెత్త నా ఆకిట్ల కత్తంది, నా దిక్కు దొబ్బుతున్నావు. ఇంకోసారి దొబ్బినట్టు కనబడ్డది అనుకో, ఊళ్ళో చెత్త అంతా ఎరకచ్చి నీ ఇంట్లో వారబోత్త నేను, అసొంటి తిక్కల్దాన్ని. ఏమైందే? ఇక చూడత్తమ్మ, నేనట చెత్తనట ఆమె దిక్కు దొబ్బినట లొల్లి పెడతాంది. ఓ ముత్తమ్మ, ఏంది నీకు పొద్దు పొద్దుగాల? ఏడ పొద్దు పోతలేదా? ఏందే నువ్వు బాగా మాట్లాడుతున్నావు ఇలా కోడలు రాగానే? అరే మరి చెత్త అదెందుకు దొబ్బుతుంది? దాని అది ఎత్తుకుంటలేదా ఇంటెనక? ఇంటి ముంగట అంటే నేనే ఊడుతానా సల్తానా గాని ఇంటెనక అది ఊడవనే బట్టే ఎత్తుకోనే బట్టే. మళ్ళా నేను గుడ్డిదాన్ని అనుకుంటున్నావే? ఇగో కండ్ల అద్దాలు ఉన్నాయి నాకు, నాలుగు కండ్లున్నాయి. నేను రోజు చూస్తలేనా అనే పోనీ పోనీ పిల్ల తల్లి కదా అని అనుకుంటాన్నా. ఇక పిల్ల తల్లి ఏందో కథ ఏందో మొత్తం ఇంట్లోనే పోసేటట్టున్నది. ఇక చెత్త అంతా ఏరకచ్చి అరే నా ఆకిట్ల దాకా మొత్తం దొబ్బుతాంది. ఊడ్చుకొని చల్లుకొని నేను ఇంటెనక ఉంటే ఇంటెనక మొత్తం చెత్తే అటు పోయి వచ్చే వరకు. గాలి కత్తంది కావచ్చు తీ ముత్తమ్మ. గాలేడచ్చి వచ్చిందే. అత్తమ్మ, నువ్వు నేనట మొత్తం అబద్ధాలు ఆడతావట. ముత్తవ్వ, నీకు గా మాటలు ఎందుకు వత్తన్నాయి? ఏడ అబద్ధాలు ఆడినావు? ఎవరిని ముంచినావు? ఎవని కొంపలా ఏలు పెట్టినావు?
ఎవని కొంపలేలు పెడతారు? మీ కొంపల మీళ్ళే పెట్టుకోరు గాని. మంచిది మంచిది, ఇంకోసారి ఏం వెయ్యదు గాని చెత్త పో. ఏత్తే మాత్రం ఊర్లున్నంత చెత్త ఏరకచ్చి మీ ఆకిట్లల్ల వారెత్తా, మీ ఇంట్లో వారెత్తా. నేను అసలే బౌరూపులు దాన్ని, నాతోటి పెట్టుకోవద్దు చెప్తాను నేను. నువ్వు బౌరూపులు దానివే అని చూస్తే మా తెలుస్తాంది తియ్యి. ఓ మీ బౌరూపులేషాలు, మీ ఏషాలు, అత్త ముందు కోడలు, కోడలు ముందు అత్త సాటుకు ఎన్ని ముచ్చట్లు చెప్పలేరు, ఎన్ని కథలు చేయలేరు. ఇప్పుడు రెండు జుట్లు కలిసినాయని ఆగుతలేరా? చూసినావా అత్తమ్మ? ఓ ముత్తవ్వ, ఎన్నో కోడలు అత్త అనేటోళ్ళు ఎన్నో అనుకుంటారు, కూడుంటారు. నువ్వెందుకు ఇప్పుడు చిచ్చులు పెడతాన్నావు? అవసరమా నీకు? సప్పుడేకి ఇంట్లోకి నడువు. చెత్త గురించి అన్నావు, చెత్త గురించి మాట్లాడు. మళ్ళా గీ ముచ్చట్లు ఎందుకు తిత్తన్నావు? ఆ? అబ్బో, అచ్చిర్రవ్వా. అబ్బో, అంతకు ముందు కోడలు ఇంట్లోకి ఏలగొట్టినప్పుడు శోకం పెట్టుకుంటా, ముత్తవ్వ గిట్లా, ముత్తవ్వ గట్లా, నా కొడుకు ఎక్కిచ్చింది, నన్ను దూరం చేసింది అని ఎన్ని చెప్పలేదే నువ్వు? అప్పుడు అయిందేదో అయింది, అయిపోయింది. ఇప్పుడు మేమిద్దరం మంచిగానే ఉంటున్నాం కదా, నువ్వెందుకు ఇంకా పుల్లలు పెట్టాలని చూస్తాన్నావు? నీ అసొంటోళ్ళు ఊర్లు ఉంటే యో గిట్లనే లొల్లిలు అయ్యి ఎప్పుడో ఎక్కడోళ్ళు అక్కడ ఇచ్చకపోతారు. ఓ ముత్తవ్వ, నడు, ఇంట్లోకి నడువు. మళ్ళా నీ కొడుకు చెప్తా మరి నేను, నాకు తిక్కేలేసానంటే. ఇంకోసారి చెత్త నీ దిక్కు రాదు, దాని చెత్త అదే ఊడ్చుకుంటది గాని. నా కొడుకు చెప్తావు, నా కొడుకు ఏమైనా కొమ్ములు ఉన్నాయా నేను భయపడటానికి? పౌరూపులేషాలు వేసుకుంటా చెత్త అంతా నా దిక్కు నూకుతారు. ఇంకోసారి చెత్త పడాలే, గుంజి గుంజితంత మళ్ళా. ఓ దీని బౌరూపుల తరం పాడుగాను గుంజితంతదట గుంజితంతది. నువ్వైనా గటెందుకు నూకుతాన్నవే చెత్త? ఓ అత్తమ్మ, నేను గటెందుకు నూకుతాన్నా? దాని ముసలి ముఖంలో చెప్పు. నేను ఇక్కడ కుప్ప వేసుకుంటే గాలికి అటు కొట్టుకపోవచ్చు కావచ్చు. ఇక దానికే గంత లొల్లి ఎత్తంది అది. అయితే అయితే ఏ కొజ్జాడిది అది, దాని నోట్ల నోలు పెట్టకు గాని పో. పిల్లగాడు వన్నాడేమో లేస్తాడు పో. అబ్బో నిజంగానే.
ఓ వదినే, బియ్యం బాగానే ఎరుగుతున్నావు.
ఏ మెరగలు బాగున్నాయి. ఇక ఏరితే పెట్టుకునేటప్పుడు తొందర పెట్టుకోవచ్చు కదా.
అయ్యో గీడున్నారా అత్తమ్మ, అన్నం తినకపోయినావు? ఏ అన్నమానే, ఆకలి ఏమైతలేదే, ఆకలైనాక తింటది.
ఇలా పప్పాయే, నీకెందుకు ఆకలి అవుతుంది? చికెనో మటనో చేపలో అయితే జల్దీ మింగుదువు.
ఓ అత్తమ్మ, కందిపప్పు చారు చేసింది నీకు ఇష్టమే కదా? ఏ, ఇష్టమేనే, తింటా తింటా. ఇక తింటే గ్యాస్ ట్రబుల్ గాని ఏమైతుంది పట్టు. ఇక తింటా. నిన్నటిదేమన్నా పులుసో గుట్టో లేదా అనే చేపల పులుసు.
అయ్యో ఏడున్నది వదినే, అంత అయ్యేపోయింది.
చిన్నగా ముసల్దానికి వేయపోతే అది మిగులు కదా అని అత్తి ముసల్దానికి ఎత్తిరి.
దీని పానం ఎంత పోయిందో దానికి ఎత్తే. పాపం ఆ ముసలిది తింటే ఏమైతాందో. ఇప్పుడు ఏమే బొత్తలు వేసుకుని ఉంటే. ఏ పాపం గోస అనిపిత్తది ముసల్దాన్ని చూస్తే. అవురా లతవ్వ, తమ్ముడు ఉన్నాడా ఇంట్లో?
ఉన్నాడే.
ఏది పిలువు.
ఏ బంటిగా, అమ్మ పిలుస్తాంది కదా.
ఏందే?
ఏందే శకుంతలాదేవి?
ఓ వదినే, నీ పేరు శకుంతలాదేవా ఏంది? కాదవ్వా, ఈడు పెట్టిండు నా పేరు, నా పేరు అట్లనే పిలుస్తాడు.
ఏందే నువ్వు చెప్పు నాకేంటిది?
అరే కాదురా, అల్లా స్టీల్ క్యాన్లా పప్పును బియ్యం పోసిన, అవి పట్టించుకరా పో, కారపూస పోత్తా.
ఇప్పుడు కారపూస పోయకపోతే ఏమన్నా పడిపోయేది ఉన్నా అదే?
పొయ్యరి పిల్లగా నచ్చినా అని వస్తానంటాంది.
నువ్వు నమ్మ తినిపోవడానికే వచ్చినావు నాకు తెలుసు.
ఆ, నీకోసమే వత్తాంది ఇక. వచ్చింది మా అయ్యప్రాలు కారపూస పోసి మొత్తం నోట్లో గుచ్చుదామని. అబ్బా బౌరూపుల్దానా, నీ ఇంటికత్తే గింత మంచి నీళ్ళు కూడా ఇయ్యవు నీ చేతి పొంటి. నీకు అన్ని వేసి పెడతా అంటే తినుకుంటా మంచిగా కూసుంటా అన్నావు, పోతానైతే అత్తలేదు నోట్లకు.
అమ్మ, ఎవరి కోసం చేస్తానవే ఇవి?
అందరూ తింటారు కదా బిడ్డ, సాయలకు ఏం లేదు ఏం లేదు అనబడుతుంది. సాయలు వేసుకొని తింటావు కదా నువ్వు కారపూస. ఆ, అక్క కడుపుతోటే ఉండే, ఇక అత్తమ్మ వచ్చే ఉన్నన్ని రోజులు నాలుగు తింటారు మనిషికి నాలుగు బిడ్డ.
నీకు ఏడ పని లేదు, పనిలోని మంగలోడు పిల్లి ధర కొరిగిండాడ నీ అసొంటోడు. సప్పుడేక బుక్కడ అనుకొని తినక కారపూస ఆ పూస ఈ పూస అనుకొని నువ్వు పని పెట్టుకుంటావు. నువ్వు పని పెట్టుకున్నది కాక నాకు పని చెప్తావు, అందుకే కోపం వత్తది నాకు నువ్వేదైనా చేస్తా అంటే.
ఆహా, నువ్వు గాయంత పని చేయవా? మొగన్వై ఎందుకు పుట్టినవయ్యా?
ఆ, ఇక మొగోళ్ళే పని చేయాలి, ఆడోళ్ళు కూసుండి తినల్లా?
ఆ, మేమెందుకు కూర్చొని తింటానం? మేము పని చేస్తలేమా? మేము వండితేనే కదా మీరు తినేది. ఓ, నీ పని మొత్తం బలిగిపోతాంది కింద మీద. ఒర్రుడు పాడుగాను ఒర్రుడు కాదురా.
నీ అవ్వ, నువ్వు ముందటోడు పెట్టుకొని వడతావేమే.
పో, ఆ స్టీల్ క్యాన్లా అది పప్పును బియ్యం పోసిన, అది మంచిగా మెత్తగా పట్టి మను. ఆ, మళ్ళా కారపూస రాదు. మళ్ళా మెత్తగా పట్టకపోయినావు అనుకో, మళ్ళా పోతావు నువ్వు.
ఆడు మెత్త పట్టకున్నా కూడా నాకే బాధనా? నీ అవ్వ, ఇక పోతాను నాగు.
అల్లుడు, నేను రావాలా?
నువ్వేమిటికి నాతోటి? పంది తీరున్నావు, ఎవరన్నా చూస్తే ఈ పంది ఎవలో అనుకుంటారు.
ఓ పోడా ఇంటదిరా.
నీ అవ్వ, నాకు తిక్కలేత్తాంది మరి. ఏమద్దు, దూరం ఉన్నది అది, నేను బండి మీద పోతా.
ఏ, నేను అత్తరా ఈ బండి మీద టైం పాస్ తిరిగద్దాం ఊరంతా అది పట్టేలోపు.
ఆ బండి మీద కూర్చున్నావు అనుకో, ఆ బండి టైర్ మొత్తం అరిగిపోతుంది. అట్లున్నావు నువ్వు. నేను అసలే నడిపేది ఎక్సెల్ బండి. అత్తమ్మ, ఆ బండి మీద నువ్వు పట్టవు, అది ఎక్సెల్, చిన్న ఎక్సెల్ బండి.
అయ్యో, మీరు అందరు పడతారు కానీ నేనే పట్టనా రోయ్?
ఆ, పట్టవు పట్టవు, కూసో, కూసున్న కాడనే కూసో నువ్వు.
<laughs> గమ్మతుంటాడు ఈ పిల్లగాడు. తాత ఈడ కూసుందు రాయే, నేను కింద కూసుంటా. ఆ, నా బిడ్డకు ఫోనే చేయలేదు, ఏం చేస్తాందో ఏమో. చేయకపోయినావు, మాట్లాడకపోయినావు. చేత్తా చేత్తా. హలో, ఆ శ్వేతవ్వ. ఆ అమ్మ, ఏం చేత్తన్నవే? ఏం లేదు బిడ్డ, ఇగో అత్తమ్మ కారపూస పోతుందట, బియ్యం జరుగుతాంది, ఈడ కూసున్నా. ఇక నేను వచ్చినా అని కారపూసలు పోతానంటాంది. అవు, ఇక నీ బిడ్డను కూడా రమ్మను, ఇద్దరు నా అమ్మ తిని పోదురు. అవునానే? సరే సరే తీ, తిన్నావా అన్నం?
నిన్న చేపల కూర అరగలేదు బిడ్డ. ఈ అత్తమ్మ ఇప్పుడు పప్పు చేసింది, ఆకలేమైతలేదు, జర అయినాక తింటా అని ఈడ కూసున్నా. పప్పు కదా, పప్పు తినాలంటే దీనికి దుఃఖం వత్తాంది. నీసైతే నమ్మ నమ్మ లప్ప లప్ప మింగు. సరేనే. తిన్నావా అవ్వా? చిన్నాయనకు పూర్తిగా తగ్గిందా? ఏం చేస్తాండు?
ఏం లేదే అమ్మా, ఓ ఆడుకుంటాండు మంచిగా.
అవునా, కన్నయ్య ఆడుకుంటాండా? ఆహా, మంచిగా ఆడుకోని. ఆ.
సరే తీయ అమ్మా, నేను మళ్ళీ చేస్తా, నాకు పని ఉన్నది.
ఉండు ఉండు. పిల్లగాడు మంచిగా ఆడుకుంటాడట. పిల్లగాళ్ళు గట్ల ఆడుకుంటే గమ్మత్ అనిపిత్తది, ఇంత పని చేసుకుంటే మనసున పడుతుంది. అవునవును. అవునే లత, ఇక రేపు నీకు పుట్టినోళ్ళు నిన్నెంత ఆట ఆడిస్తారో నన్నెంత ఆట ఆడిస్తారో. ఇక నేనైతే ఎత్తుకొని కూర్చుండే అవుతుంది వాళ్ళను. ఇక నీకు అదే పనే, ఈ పని అంతా నన్ను అంగ పెడతావు, నా కొడుకునో బిడ్డనో ఎత్తుకొని కూర్చుంటావు. ఓ వదినే, ఇక నువ్వు రావా అమ్మమ్మవు మనమన్ దగ్గరికి?
నేనెందుకు రాను వదినే, ఇక 3 నెలల దాకా ఈడనే ఉంచుకుంటా. 3 నెలల తర్వాత అప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి మా చూస్తా, కానీ ఎప్పట్లాగా ఉండా.
అయ్యో ఎందుకు వదినే, నా ఇంటికాడ నువ్వు ఉండాలి, నీ ఇంటికాడ నేనుంటా.
అబ్బో, మీ ఇంటికి వస్తే నువ్వు గులిగి గులిగి గుల్లడైతావు.
ఇది మనసులో ఉన్న మాట ఇయ్యాల విత్తింది బయటికి. ఏ వదినే, ఇన్ని రోజులు గులిగినా గానీ ఇప్పుడు ఎందుకు గులుగుతాయిగా? గులుగా గులుగా ఏదో పనికి సాతన కాక నాది నేను అనుకున్నా గానీ మిమ్మల్ని ఏమన్నా వదినే, మంచిగా చూసుకుంటని.
ఆహా, సరే సరే.
మనవడే రావాలి ఫస్ట్, మనవడత్తే రంది ఉండదవ్వా. మంచిగా ఇంటికి వారసుడు వచ్చిండని సంబరం అవుతుంది. ఇక తర్వాత ఎవరు పుట్టినా టెన్షన్ ఉండదు.
అత్తడు అత్తడు తీ.
ఇలా మీ అత్తమ్మ రాకపోయినవే. ఏమో ఏం చేస్తాందో ముసల్ది, మెల్లగా బయలుదేరుతుంది ఇక. ఆయన అప్పాలు చేసేటప్పుడు వత్తదా ఏంటి? ఆయన అన్ని మింగుతా అంటది. అయ్యో నీ రంది పాడుగాను, నువ్వే మింగుదూతి ఎవరికి ఇయ్యకుంటా.
అవ్వా, లింబై ఉన్నాడా?
ఈడెవడు మూతంతా అంకర పెట్టుకొని ఇట్లా లింబై ఉన్నాడా అంటాడు. ఆ తాత లేడే. తాత నీకు తాత అయితాడే? ఆ, అవునత్తమ్మా. ఏందో ముక్కు అంకర పెట్టుకొని ఇట్లా చూస్తాండేమే.
అవ్వా, నా మూతి ముక్కు ఇట్లనే ఉంటది. చిన్నప్పుడు గ్రహణం పట్టింది నాకు.
<laughs> ఇంకా రయ్యో తలకాయ లేదంకరా.
కావాలవ్వా ఇల్లు?
అయ్యపురాలే లతొల్లా అత్తమ్మ.
ఓహో, ఎప్పుడు వచ్చింది?
నేనొచ్చి 2 రోజులు అవుతాంది. గా మెడల టై ఎందుకు టై కట్టుకున్నావు? అదేం టై పాడైంది?
ఉండాలే, నాకు అలవాటు ఇట్లా.
ఏంది లత, మీ ఊర్లో అందరూ మనిషికో రకం ఉన్నారు. అవ్వో నత్తోళ్ళు, చెవిటోళ్ళు, మూతంకరోళ్ళు, బాసరానోళ్ళు. అబ్బో భలే ఉన్నదే మీ ఊరు.
ఓ, మీ ఊర్లో అందరు కమ్మటోళ్ళు ఉంటారా అవ్వా?
అందరం కమ్మటోళ్ళమే ఉన్నాం మంచిగా. మీ ఊరు లెక్క లేదు మా ఊరు. అయితే గాని ఏం పని చేస్తావు?
నేను చీరలు అమ్ముతా.
అదే కాదే, నిన్ను ఎక్కన్నో చూసినట్టుంది, ఎక్కన్నో చూసినట్టుంది అనుకుంటానా. నువ్వు చీరలు అమ్మటోనివి కదా? అవునత్తమ్మా, ఓసారి లొల్లి పెట్టుకోలేదా? <laughs> ఆయననే ఈయనే. ఈయనే మొన్నటిదాకా వేరే ఊర్లుండే, ఇప్పుడు మా ఊర్లో వచ్చి ఉంటాడు. మరి నీకెట్లా తెలిసే తాత అంటాను? ఇక ఇప్పుడు పరిచయం అయింది ఇక్కడికి వచ్చినప్పుడు సుంది, అందుకే తాత అని పిలుస్తా. చీరల వ్యాపారం చేస్తాడు, సిరిసిల్ల కాడ నుండి తీసుకొస్తాడు, చీరలు అమ్ముకొస్తాడు. ఓహో అవునా, నాకు మంచి చీర రాదు మరి మీ ఊరికి వచ్చినందుకు.
పైసలు ఇయ్యవ్వా, చీరిత్తా, బొచ్చడు చీరలున్నాయి, నిన్ననే తెచ్చిన స్టాకు. ఇక మళ్ళో రోజు అమ్ముక రావాలి ఊర్లని తిరుక్కుంటా.
ఏ పైసలు ఎందుకు ఇచ్చుడు? అయ్యో మీ ఊరికి వచ్చినందుకు ఒక చీర ఇయ్యవా నాకు?
ఆ, ఇత్తా ఇత్తా. ఆ రోజు చీరలు గంట సేపు ఇప్పిపిచ్చి ఒక్క చీర కొనపోతివి, నన్ను పరిశాన్ చేత్తివి. ఆ, నువ్వు చేసిన పరిశాన్కు ఆ రోజు రూపాయి బేరం కూడా కాలేదు నాకు.
అయ్యో, ఇప్పుడు రా, మస్తు బేరం చేపిస్తా.
ఆ, అత్త. అయితవే గాని ఓ అవ్వ, లింబయ్య ఎటు పోయిండు?
అయ్యో, ఇప్పుడే గ్రామ పంచాయతీ ముఖం పోయిండు కాదే, ఎందుకు?
ఏం లేదవ్వా, ఎవరిదో పెళ్ళుందట, వాళ్ళు చీరలు అడిగిర్రట. మన మూలవాడ కట్టుకు వాళ్ళ ఇంటి పేరేందో అన్నాడు, నాకు ఆదికి లేదు. మరి ఆ ఇంటి పేరేందో తెలిస్తే అడుక్కుంటా అడుక్కుంటా చీరలు పట్టుకొని పోతా అని.
ఓ గాల్లాయే, గా ఎలగందుల మల్లయ్య లేడా? గటు మూలకు, వాళ్ళ బిడ్డది పెళ్ళి.
ఎలగందుల మల్లయ్య ఎవరు? నాకు తెలియదు.
అయ్యో, మన మూలకుంటది పో ఇల్లు. ఇట్లా చక్కగా పోయినాం అనుకో, ఆడ ఎవరిని అడిగినా కూడా చెప్తారు.
ఆ, సరే తీ మరి.
నాకైతే పట్టు చీర పట్టుకురా రాంగా.
పట్టుకత్తా పట్టుకత్తా, ఓ 3000 రూపాయలు దగ్గర పెట్టుకో.
అబ్బో, ఈ మూతక్కరోనికి బానే ఉన్నది. అవ్వ, ఆకలి అవుతుంది నాకు.
అది నే వేసుకొని తినిపో.
నువ్వు పని మీద ఉన్నావు కదా, వేసుకొని తింటది.
అవ్వా, మీ అత్తకు నోరు నొయ్యదే, ఏం నొయ్యదా బిడ్డ, ఏమొర్రి నొరుతుంది అవ్వా.
<laughs> ఆమె కొర్రుడు కావనేనే అమ్మా, ఇంకెప్పుడు విత్తదే? ఇలా నువ్వు కారపూస ఎత్తన్నావు, ఇవన్నీ ఒడిచేదాకా ఆమె అస్సలు పోదు చూడే.
ఏ తమ్ముడు, ఊకే సాయలకి ఏదన్నా ఉండాలి, ఏదన్నా ఉండాలనబట్టే నువ్వేమో కడుపుతోడుంటివి బిడ్డ, చేస్తే ఇక ఆమె నాలుగు తింటది, మీరు తింటారని.
సరే తీయే. బాబో, ఇలా పప్పుచారు చేసినావు, ఇక ఆమెతోటి ఎంత బాధ ఉన్నదో. పప్పుచారు ఆమెకు అస్సలు పడదే, ఇక పిత్తుడే పిత్తుడు.
పిత్తుతే పిత్తం తీయవ్వ, ముక్కు మూసుకుందాం, ఏం చేద్దాం మరి?
<laughs> సరేనే అమ్మా.
తమ్ముడేడా అటే మునిగే పోయి?
ఏమో. అవ్వా, పప్పుసారుకి అమ్మ ఉన్నది, తినంగానే అంత మత్తచ్చి పాడైతాంది. అవ్వా.
అబ్బా, కాలు లేపింది పిత్తడానికా? చిచి చిచి చి, నేను ఇప్పుడే అచ్చిపాడైతే నీ గబ్బాసన వత్తాంది.
ఓర్ వారి, గింత సేపు పోతావురా?
నీ అవ్వ ఆడు పట్టద్దా అరే?
నీకేదైనా పని చెప్పుతే దండగరా వారి. నేను ఎప్పుడు పంపించినా, నువ్వెప్పుడు వత్తన్నావు, నేను ఎప్పుడు అప్పాలు చెయ్యాలి?
నీ అప్పాలు పాడుగాను, నీ అప్పాలకేమైనా తొందర ఉన్నదే? మెల్లగా చేసుకో రాత్రి దాకా.
అల్లుడు, ఇవరిదాకా ఏడవైనవు?
నేను ఏడబోతేంది, నువ్వైతే పిత్తుకుంటూనే ఉండు.
ఇదే ఈ పిండి కలుపుతీగా.
తీసుకోయే, నేను అద్దంటానా?
వారానికి ఏమైనా పని చెప్తే దండగా.
ఓ ఒర్రకుంట అప్పాలు అయ్యే, లేపోతే నీ అవ్వ నూనెలో నీళ్ళు వారబోత్త తెచ్చి.
<laughs> నీళ్ళు వారబోతే అదంతా చిమ్మదా ఓయ్ పిల్లగా? నువ్వు అన్ని గమ్మత్ పనులు చేస్తావు, అంత పిస పిస రామగోస.
ఇక నాకు మరి తిక్కలేత్తది. అబ్బా.
ఏ, పప్పు తింటే గ్యాస్ ట్రబుల్ అల్లుడు, నాకు వడిపాడు కాదు.
ఎవరి ముంగట పడితే వాళ్ళ ముంగటనే విత్తుతావా అత్తమ్మ? జర ఆపుకోవాలి, ఇజ్జత్ పోతుంది.
<laughs> ఏ, నువ్వే కదా అల్లుడు, ఏమైతుంది?
అబ్బో, నవ్వు చూడు నవ్వు, బర్రె కదా కూర్చొని నవ్వినట్టే ఉన్నదిగా.
పిండి విసుకుతుందేమో, అప్పాలు చేస్తుందేమో మీ అమ్మ.
ఆ, చేత్తది చేత్తది, తింటావా?
ఏ, చేసినాక తినవా అల్లుడు? అల్లుడు, ఈ ఊర్లో నీకే పిల్ల లేదా? ఓ పిల్లని సెట్ చేసుకోపోయినావు.
ఆ, సెట్ చేసుకుంటా, పిల్లద్దు నాకే కథ అద్దు గాని.
ఓర్ని పిత్తుడు పాడుగాను, ఈమె గింత నిజంగా విత్తుతాంది ఏంది?
ఎటోయ్?
బయటకు పోతానా, లేకపోతే ఈ వాసనకు చచ్చేటట్టున్నా.
అయ్యో, పిల్లగాడు ఆగుతనే లేడు. మా వారెక్కడున్నారో. హలో.
ఆ, ఏందే?
అబ్బో, మస్తు కోపం ఉన్నట్టుంది కదా నా మీద. ఏం చేస్తారు శ్రీవారు?
ఆ, చేత్తన్నా, ఈడ అత్తవా?
ఏం చేస్తానంటే చేస్తానా అంటావు. ఏ పోతా. అగో, వాళ్ళు ఎవరు ఆడోళ్ళ గొంతు వినబడుతుంది.
పోష వచ్చింది.
ఓ, దాని పోసినోట్ల మన్ను, నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? అది బహురూపుల ఆడిది, లంగ ఆడిది. ఆ ఆడిది లేనిది చూసి మొగోణ్ణి వలలేసుకుంటది. ఆ, మరి ఎందుకు వచ్చింది? మరి ఏం పని చేస్తానో నాకు అర్థమైతలేదు.
ఏ ఊకోయే, మొన్న వాళ్ళ ఇంటికాడ నుండి స్టీల్ తట్ట తెచ్చినవాడ కదా స్టీల్ది, అది ఇయ్యమని వచ్చింది.
తొందర ఇచ్చి ఎలగొట్టు. దాంతోటి ముచ్చట పెట్టుకుంటా ఎందుకుంటావు? అది బహురూపుల ఆడిది. ఆ మొగోణ్ణి అట్టిగానే బుట్టలేత్తది. దాని దగ్గర మందు ఉంటదో మాకుంటదో జరా పైలం. అసలే నేను ఊరికి వచ్చినా, మరి నువ్వేం చేస్తానవో ఏమో, నేను చూస్తలేను.
గంతగానం అనుమానం ఉన్నా అదే నీ అనుమానం పాడుగాను.
నీ మీద కాదు, దాని మీద. అది అట్టిగానే మొగోణ్ణి ఇట్లా ముట్టి ఇట్లా మైకంలోకి తెప్పిత్తది. జరా పుణ్యం ఉంటది, దానికి ఇచ్చేయి. నేను లైన్లోనే ఉంటా, దానికి ఇచ్చేయి, స్టీల్ తట్ట పీకుతది.
సరే సరే. ఇగో పోసావా స్టీల్ తట్ట.
నర్సవ్వ ఎప్పుడు వత్తదట?
ఆ, దీనికి ఎందుకో పక్క వేసుకుంటావు ఏంది నా మొగుడిని ఇంత?
అత్తది అత్తది, రేపు అత్తది.
ఎన్ని రోజులు పోతది? దానికి ఎట్లుండ బుద్ధి అయితందడా? కోడలోళ్ళ ఇంటికాడ రావత్తలేదట్నా?
దీనికి ఏం నొత్తాందో నేనిడుంటే.
అత్తది అత్తది.
సరే తీ, పోతన్నా. కూర వండుకున్నావా?
దీనికి ఎందుకు?
ఆ, అండుకున్న పోసవ్వా, పో పో.
సరే సరే.
ఇంకా దానికి సప్పరించుకుంటా చెప్తానవా? ఆ, ఎప్పుడు వత్తది అప్పుడు వత్తది అని నీకెందుకు అని అత్తలేదా? దాంతోటి మంచిగా మాట్లాడద్దు. ఆ, అది కంట్లో పెట్టుకొని కథం చేత్తది మనుషుల్ని.
ఓర్ని అవ్వ, నువ్వెందుకు కొడుతున్నవే నాకు అర్థం కాదు. నేను ఎసొంటోన్నో నీకు తెలియదానే లడ్డు మియా? నువ్వు మరి నా కోసం ఉండక ఎటు ఎందుకు పోయినావు?
అరే అత్తాతి, రేపన్నెల్లుండన్నా.
ఏ లడ్డు రారా, నాకంత పిచ్చిలేత్తాంది రారా.
అత్త అత్తగా నువ్వైతే ఆ పోసితోటి మాట్లాడకు జర, నీ పుణ్యం ఉంటది. ఆ చివరికి ఆయన పోసి నిన్నేదో చేస్తట్టే ఉన్నది, నాకు భయం వేసి వచ్చింది ఇక. అది నేను లేనప్పుడు ఎందుకు వచ్చిందో దొంగ ఉండా. నేను లేనని దానికి ఎరికేనాయే. ఆ రోజు చూడనే చూసే, మళ్ళీ వచ్చి స్టీల్ తట్ట అంటుందా? నేను వచ్చినాక ఇయ్యపోదునట్నా? దాని స్టీల్ తట్ట పాడుగాను, ఎటన పోతుందట్నా దాంది?
అయ్యో నీ ఒర్రుడు పాడుగాను, ఉండే నాకు పనున్నది.
ఏం పని? ఆ, అది వేయిందా లేకపోతే సప్పుడేక కూసో అని చెప్పినవా?
అరే రాములా, పోయిందే.
సరేది ఉండియా. అబ్బో, చిన్నది కాదది.
లడ్డుగా, లవ్ యూరా.
Love you tea, love you tea.
Love you tea కాదే పిచ్చిదానా, లవ్ you two అనాలే.
నాకెందుకు రాదు, నాకు ఇంగ్లీష్ పీస్ మస్తు వత్తది. Love you two.
సరే తీ ఉండు.
ఏం చేస్తారో ఇల్లు? అబ్బో, ఆ పోసి చిన్నది కాదు, నా మొగన్ దగ్గరకు వచ్చి ఏం చేస్తాందో అది. దాని సంగతే చూస్తానేం పోయినాక, నేను లేనిది ఎట్లా వచ్చినవే అని.
అమ్మ, ఒక అప్పిత్తవానే?
ఇప్పుడే కదా బిడ్డ మొదలు పెట్టింది, ఇంకా ఇప్పుడే ఎత్తినవి ఒక వాయన్న కాలేదు, అప్పిత్తవా అనబడితివి.
నీ అవ్వ, నేనే బగ్గ తినాలే, నేనే పిండి పట్టించుకొచ్చినా. ఆ మళ్ళా నువ్వు అందరికి ఇచ్చినావనుకో చూడు, దాచిపెట్టుకొని.
అప్పాల వాసన గుమగుమలాడుతాంది. ఓ వదినే, మొదలు పెట్టినావా? అప్పుడే పిండి విసికినావు, పొయ్యి అంటు పెట్టినావు, చేస్తూనే ఉన్నావా? ఇక లేకపోతే నీ లెక్క అనుకున్నావా వదినే? ఏదైనా పని ఉంటే టక్క టక్క చేస్తా నేను, నాకు మనసున పట్టది. ఆడగిట్ల మాడగిట్ల మంచిగా కలువు.
కాలితేంది అత్తమ్మా?
ఏ ఒక్కలే చేయొచ్చు, ఇద్దరెందుకు? ఒకళ్ళు ఒత్తుకుంటా తీసుకుంటా ఉంటే అయిపోతది, దానికి నేనెందుకు అయ్యి?
తింటావా మరి?
ఇక తినవా చేసినాక? మా కాలువల్లానే.
ఏ ఎందుకవ్వా, నువ్వు కడుపుతోటి ఉన్నావు, ఏం కలుస్తావు బిడ్డ? నేను చేస్తా, మీరు కూసోర్రి. ఎంతసేపు అట్లయితాయి?
ఎన్ని కిలోలు వదినా?
3 కిలోలు.
3 కిలోలు ఎప్పుడు కావాలి? నేను ఎప్పుడు తినాలి? నీ అవ్వ ఫస్ట్ వాయి అయినాక నాకు ఇయ్యే, ఇంట్లోకి పట్టుకుపోయి తింటా.
అగో ముసలోళ్ళకు మొక్కొద్దారా, వాళ్ళకు మొక్కంది తింటే దొడ్డికెట్టి పాడైతది.
సచ్చినోళ్ళకేమో మొక్కుతా అంటావు, బతుకున్నోళ్ళకేమో ఇయ్య అంటావు. నీ అవ్వ నీతోటి గోసకే ఉన్నది నాకు.
ఒకటి ఇత్తే మంచిగుండు, కమ్మగత్తనే వాసన. ఎట్లున్నాయో ఇది రుచి ఉత్త అయిపోవు కదా, ఉప్పు ఉన్నదో లేదో. ఈ మొద్దుదానికి ఎప్పుడు వచ్చి కడుపులో పడితే మంచిగుండు అన్నట్టున్నది. ఇప్పుడు అవన్నీ ఎత్తది కడుపులో ఇత్తే. తినడానికే పుట్టినవే డంబక్క నువ్వు.
చూద్దాం చూద్దాం వదినే, ఒక రెండు మూడు వాయిలు అయినాక ముసలోళ్ళకు మొక్కి చూద్దాం ఆగు. ఇక మళ్ళా కలపరాదు, ఉప్పు గిప్పు అన్ని కరెక్ట్ చేస్తా నేను.
అవునా? ఏ మంచిగానే ఉంటాయి, నువ్వు మంచిగానే ఎత్తావు గాని.
అప్ప వాళ్ళు చెత్తున్నారా?
ఇంకా రాలేదనుకుంటానా, దొడ్డి గద ఒత్తుగా వచ్చినట్టే త అంటది.
ఆ చేస్తానావు ఏంది? పో, కొంచెం అయినాక రా పో.
ఓ పోడా, పెద్దవని గట్ల ఎందుకంటున్నావురా?
దీనికి ఎవ్వరు ఉండద్దే అమ్మ, నిజంగా. అందరు నచ్చిన వాళ్ళు అందరు నిలగొడతా అంటాడు. నిన్ని దద్దారా ఈ ఇల్లు ఆ? ప, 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 అట్టన్నావు.
అదే మరి, నాది కాకపోతే నీదే అయ్యింది.
ఆ, నీది. నున్ను నున్ను కట్టటం చేచి కట్టిన వర్ర. ఆ, నీ చెమటంత వంగ.
ఓ పెద్దమ్మ, గాని మాటలు ఏం పట్టుకుంటావు అని కూసో. తిన్నావా?
తిన్నా. మిర్రు తిన్న.
ఇదేంద్రు రైలు బోగురికినట్టే డ్రర్ర అంటాంది ఒకటేసారి.
గంతే నత్తామే ఆమె.
ఎందుకు అప్పపప్పలు ఎత్తన్నవే?
ఏందట్నే?
యా బిడ్డ కడుపుతోటి ఉండే ఇయ్యపురాలు వచ్చే అని చేత్తన్నా. ఏ మనిషికి రెండు తింటారని. నాకైతే ఇయ్యే.
ఆ, నీ గురించే ఎత్తాంది, నీకు ఇయ్యడానికే ఎత్తాంది. అన్ని పట్టుకొని పోతావు నువ్వు. ఎప్పుడన్నా ఏదైనా వేసుకుంటే గింతనన్నా పట్టుకురావు గాని.
నేను ఏమి తెచ్చుకుంటానర్రా?
అబ్బో, నువ్వానే ఉల్లిగడ్డలు కోసి బజ్జీలు వేసుకుంటావు, నాకైతే ఇయ్యనయ్యవు.
ఓ పోడా, గా ముసల్దాంతోటి ఏం తలిగినావు? ఇవి తాతకో అమ్మకో మొక్కిరా పోరా, మనిషికి రెండు తిందురు.
ముసల్దానికైతే ఇయ్యకే నీ అవ్వ.
పాపంరా, అట్లా అనద్దు, ఇవైతే మొక్కిరాపో.
ఈయనకి పెండ్లం అచ్చి చిన్నంక తెల్లులుత్తది. ఆ, ఈ గుద్దంత వల కొడుతుంది అచ్చి చిన్నది.
ఏందట్నే పెళ్ళం వచ్చినాక తెలుస్తుంది అంటాందా? దొంగ పోరడైతుండు. ఏం కూర వండుకున్నావు? తోటకూర. ఓరి అవ్వ, తోటకూర అని చెప్పడానికి తో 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 అని 10 సార్లు అంటివి, కుక్కు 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 అని 10 సార్లు అంటివి. వామ్మో, ఈమెతోటి గోసరే. ఏమి చెయ్యాలే? దేవుడు నన్ను ఇటిటిటిటిటరా చేసి నాడు. ఓ దీన్ని పాడుగాను. ఓ వదినే, అయితానే అలేవా? మోదుదానికి పని చేయ సాధనగా అయితలేదు కానీ ఎప్పుడు మింగుదామా అని చూస్తాంది. ఏం కూసున్నావు? కాలుతే ఏమైతుంది? నేనా? కాలు వల్ల? ఏ అయ్యమ్మ అయ్యప్రాలే చేసుకుంటానన్నది, అందుకే కాలుతూనే కూసున్నా.
ఓయ్ అక్క, తీసుకోయే.
ఫస్ట్ అక్క కద్రా, నువ్వే నవ్వులు.
అబ్బా, సూపర్ ఉన్నాయి, కరకరమంటానాయి.
అల్లుడు. అత్తకీరా, మా అత్తకు పానం అనేది.
ఇగో తీసుకో అత్తమ్మ, తీసుకో. ఆ ముసల్దానికోటి.
బా, కర్రు కర్రు అని గుమగుమలాడుతాంది పో కారపూస. గిట్లు ఉండాలి కారపూస అంటే.
ఎట్లున్నదే ముసలవ్వా?
ఉన్నదిరా, ఇంకొకటి ఇత్తవా?
నీకు పెద్దది ఇచ్చినా ఇంకోటి నుంచి ఇయ్యాలే. అబ్బో, నువ్వు భలే ఉన్నావు. ఆయనతో ఒక్కటి తిని పీకు నడు.
అయ్యో, ముసల్దానికి రెండు ఈరా, పాపం తింటది.
నీ అవ్వ, అన్ని ఇయ్యనంటావేందే? మనకేందో ఆ ముసలిది ఇచ్చినట్టు.
ఏటిదా అది? బర్రుమన్నది. నూనె నాయే. <laughs> మా అత్త విత్తింది, నూనె కాదు.
ఓ అత్తమ్మ, గబ్బు వాసన వత్తాంది, నీ పిత్తుడు పాడుగాను, తినుకుంటా విత్తుతానవు అడువో.
ఓ పోడా, గట్లంటారా? అయ్యలా పప్పు అయిందో అల్లుడు. ఇక అది కంది పప్పాయే, ఇదేమో శనగ పప్పాయే, ఏ ఒకటే పిత్తుడు.
ముసలిది దడుచుకున్నది, నోరెళ్ళ పెట్టింది. ఓ ముసల్దానా, ఉన్నావా లేకపోతే పైలోకం బీకినవే?
వాసన.
సచ్చేవు మరి మా అత్త పిత్తుడుకు. ఆయనతో నిన్ను పట్టుకుని ఎవడు పోవాలి? మళ్ళా ముట్టుడు వస్తుంది మాకు. ఈ ముట్టుడుకు చావాలి.
<laughs> అరే బంటి, అని మాటలు ఆపురా నువ్వు. నిన్ను పిక్కాలనే సుత్తుతున్నావురా? పోడా.
వద్దు, నువ్వు పోవద్దు. ఇప్పుడు చలికాలం, ఈ చలికాలంలో పోయినామనుకో, చలికి బయట చావాలి ముట్టుడుకు. చలికాలం వెళ్ళినాక పోదుతి.
అరే పెద్దమ్మని గట్లనే నారా అనేది.
చూస్తున్నావే? నిన్ను నీ కొడుకు నన్ను అంట్రో. <laughs> అవ్వా, ఇలా నవ్వలేక కడుపు నొత్తాందిరా. మంటిగా నువ్వు ఏబట్టి నవ్వుపియకరా.
పో, అప్ప పట్టుకొని పోయి నడు.
చూసిరా దోస్తులు, ఈ రోజు ఇదే వీడియో అన్నమాట. రేపటి వీడియోలో ఏం జరుగుతుందో ఏం కథనో మీరైతే చూడుర్రి.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయర్రి దోస్తులు.
షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మరి మా అప్పాలు మేము చేసుకునుడు మా ముచ్చట్లు ఎట్లున్నాయో కింద కామెంట్ పెట్టుండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పాడి వరకు సూతానే ఉండండి.
మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.